త ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వరద సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరి కాంగ్రెస్ కార్యకర్తలకు అభిమానులకు రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా నాయకు నమస్కారం ముఖ్యంగా ఆయనను స్మరించని దినం ఉండదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్కు మనుగడ కూడా ఉందా లేదా మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా లేదా అని అన్నప్పుడు సుదీర్ఘ సుదీర్ఘ పాదయాత్ర చేసి ఎంతోమంది అందరి సమస్యలను అన్ని వర్గాల వారి రైతులు విద్యార్థులు నిరుద్యోగులు అందరి సమస్యలను అందరినీ తెలుసుకొని తర్వాత అందరి అభిమానాన్ని చూరగొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సాధించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతులందరికీ లాభం చేకూరే విధంగా మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టే ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని చెప్తా ఉన్నాం ఈరోజు ఎన్నో పార్టీలు మేమిస్తా ఉన్నాం అది ఇస్తా చెప్పుకుంటా ఉన్నారు కానీ ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని చెప్పు చెప్పొచ్చు చెప్తాను ఇవే కాదు ఎన్నో కార్యక్రమాలు చూసిన రెండు రూపాయల కిలో బియ్యం గతంలో రాజశేఖర రెడ్డి గారు మన ఎన్టీ రామారావు కలిస్తే దాన్ని చంద్రబాబు తీసేయడం జరిగింది దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఎలక్షన్ మేనిఫెస్టోలో లేకున్నా కూడా అందరికీ లాభం అయ్యే విధంగా రెండు రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్పారు మళ్ళా రెండు వందలు ఉన్న పెన్షన్ డెబ్బై రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వందలుగా రూపాయలుగా చేసిన ఘనత ఆ రోజులు అదే రెండు వందలు ఎక్కువ రోజు రెండు వేలు ఇచ్చినా కూడా అసలు ఏమిటి సరిపోతలేదు ఆ రోజు ఉన్న ద్రవ్యోల్బణం పై నుండి రెండు వందల రూపాయలకు ఆ పెన్షన్ పెంచిన ఘనత కూడా రాజశేఖర గారు ఆ రోజు కుటుంబంలో భార్యకు భర్తకు ఎంతమంది వృద్ధులు ఉంటే అంతమంది కూడా ఇవ్వడం జరిగింది ఇది ఒకటే కాకుండా పారిశ్రామికరణ కూడా చేయడం జరిగింది ఎన్నో తర్వాత రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తెచ్చిన ఘనత అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చిన ఘనత ఇవన్నీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే చేయడం జరిగింది తర్వాత బీదవులకు వైద్యం గురించి ఆరోగ్యశ్రీ కూడా తీసుకొచ్చింది ఎందుకంటే ఆరోగ్యశ్రీ తీసుకురావడం కూడా రాజశేఖర రెడ్డి గారి ఘనత కాంగ్రెస్ పార్టీ కనత అని చెప్పి చెప్తా ఉంది తర్వాత మళ్ళా మైనార్టీ సోదరులకు అందరికీ ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున మనము చట్టం పాస్ చేసి చట్టం పెట్టి ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే సుప్రీంకోర్టులో నాలుగు పర్సెంట్కే దాన్ని చేయడం జరిగింది దాంతో ఎంతోమంది డాక్టర్లు ఇంజనీర్లు ఇతరత్ర ఎన్నో రిజర్వేషన్లు లబ్ధి పొంది మైనార్టీ సోదరులు మంచి పొజిషన్లో ఉండడానికి కారణం ఈరోజు వైఎస్ చెప్పదు ఇక ఎన్నో ఈరోజు రేపు ఎన్నో కల్లబొల్లి మాటలు చెప్పి ఎన్నో ప్రభుత్వాలు గతంలో గత పది సంవత్సరాలు సోనియా గాంధీ గారు మన మిగులు బడ్జెట్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్ రాష్ట్రంగా ఏర్పాటు చేస్తే పది సంవత్సరాలు పరిపాలించి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసి ఏడున్నర లక్షల కోట్ల అప్పుగా చేసిన గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఒక్కడి కూడా నిలబెట్టుకోలేదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు మేనిఫెస్టోలో పెట్టని ఎక్కడ కూడా హామీ ఇవ్వకుండా కూడా రైతులు కష్టపడుతున్నారని లక్ష రూపాయలు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తూ ఈరోజు ఇంకా చెప్తూ పోతే చాలా చాలా అన్ని విధాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఆయన ఎప్పుడు దురదృష్టవశాత్తు మనకు ఆయనను భగవంతుడు తొందరగా తీసుకుపోవడం జరిగింది రచ్చబండ కార్యక్రమం వెళ్ళేటప్పుడు లేదంటే ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఇంకా చాలా బాగుంటుంది మరి కొంతమంది అంటారు ఓ ఆయనకు తెలంగాణకు ఆయనకు వ్యతిరేకం ఉండే అది అది కాదు ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరినీ ముప్పై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ ఢిల్లీకి పంపించి ఆయన తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజల మనోభావాన్ని గుర్తించి తెలంగాణ రాష్ట్రానికి గా మద్దతు పలికిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి చెప్తాము అలాంటి నాయకుడిని ఈరోజు స్మరించుకుంటూ ఇంకా ఈ తెలం మన పార్టీని ఇంకో ముందుకు తీసుకుపోయే విధంగా ఈరోజు మన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కష్టపడతారు వారి ఏదైతే గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక గత పార్టీలన్నీ అప్పులు చేసినా కూడా అప్పులు తీసుకుంటూ ప్రజలకు అన్ని ఇచ్చిన వాగ్దానాలన్నీ ఆరు గ్యారెంటీలు కానీ రుణమాఫీ కానీ అన్ని నెరవేర్చుకుంటూ ఈ పార్టీని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాను ఏది చేసినా కూడా రాజశేఖర రెడ్డి చేసిన ఎవరు చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఈరోజు వారి వరదంతి సందర్భంగా మరొకసారి వారందరికీ వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు మనశ్శాంతి ప్రసాదించాలే రాజశేఖర్ గారు ఆత్మ కూడా శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు ఈరోజు వర్ధన సదుకు వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు